చాలా అగ్ని పరీక్షలమయమైపోయింది. ఎందుకు ఇలాగా జరుగుతుంది? భక్తులకు ఎందుకు శ్రమలు వస్తాయి? దావీదే చెబుతాడు 34వ కీర్తనలో, మీకు తెలుసు, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు అయినను వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును, తప్పించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు తప్పిస్తాడు నిజమే, కానీ ఆ ప్రమాదకర పరిస్థితులు ఎందుకు రావాలి? ఆ బాధాకరమైన పరిస్థితులు, అవమానకరమైన పరిస్థితులు ఎందుకు రావాలి అంటే దానికి జవాబు ఇక్కడ రాయబడి ఉంది. మేలు కలుగుటకి అవి సమకూడి జరుగుచున్నవి. మేలు కలగడానికి దేవుడే వీటన్నిటినీ సమకూర్చి జరిగిస్తున్నాడు. అంటే అసలు మేలు కలగడం అంటే ఏమిటి అనేది కూడా ఇక్కడ ఆలోచించవలసిన పాయింట్, ఆలోచించవలసిన విషయం. మేలు కలుగుట కంటే అర్థం ఏంటి? బాగా శ్రమలు అనుభవించిన తర్వాత యోబుకు రెండంతలుగా ఆస్తిపాస్తులు కలిగింది, అదే నా మేలు. చాలా శ్రమలు అనుభవించినాక ఇశ్రాయేలు కుమారుడు యోసేపు ఐగుప్తు దేశానికి, అప్పటి ప్రపంచ అగ్రరాజ్యానికి ప్రధాన మంత్రి అయినాడు. రాజు తరువాత అంతటి వాడు ప్రధాన పాలకుడు అయినాడు. అదే నా మేలు. దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు బబులోను రాజ్య ప్రధానులైనారు. అదే నా మేలు. మనందరికీ బాధలు, అవమానాలు, హింసలు, పోరాటాలు, మానసిక వేదనలు, హృదయానికి గాయాలు, ఎన్నో రకరకాల శ్రమలు కలుగుతున్నాయి. వాటన్నిటి వలన మనకు ఏమిటి లాభం? మేలు కలుగుటకే సమకూడి అన్నీ జరుగుతున్నాయి. ఏమిటా మేలు అంటే, దేవుడు కొంతమందికి ఉన్నతమైన పదవులు ఇచ్చాడు, హోదాలు ఇచ్చాడు. మరి కొంతమందికి అటువంటి హోదాలు ఏమి రాలేదే, అలాంటి పదవులు అలాంటి ఐశ్వర్యం ఏమి రాలేదే. పౌలు చాలా శ్రమపడ్డాడు. ఆయన జీవితంలో ఎప్పుడూ ప్రధాని కాలేదు, ఒక రాజ్యానికి రాజు కాలేదు, చాలా శ్రమలు అనుభవించాడు. తార్సువాడైన సౌలు, పౌలనబడిన సౌలు అపోస్తలుడు, కొత్త నిబంధనలో దాదాపు సగభాగం రాసినటువంటి భక్త శ్రేష్ఠుడు, భక్తాగ్రణి, పేదవాడిగానే చనిపోయాడు. మరి యిర్మీయా ప్రవక్త ఆయన చనిపోయేదాకా శ్రమల్లోనే ఉన్నాడు గనక ఇంకేదో మేలు ఉండాలి. ఐశ్వర్యం కలగడం, అలాగే పదవులు హోదాలు కలగడం, ఘనపరచబడి హెచ్చింపబడడం, ఇది మాత్రమే కాదు, ఇంకేదో మేలు ఉండాలి. యోబుకు ఐశ్వర్యం కలిగింది, దానియేలుకు అతని మిత్రులకు అధికార హోదా కలిగింది, యిర్మీయాకు పౌలుకు అటువంటిదేమీ కలగలేదు. వాళ్ళకి వీళ్ళకి కూడా ఏదో ఒక మేలు అనేది కలిగింది. ధనవంతులైన వారికి, బీదలుగా బ్రతుకు యాత్ర ముగించిన వాళ్లకు ఏదో ఒక కామన్గా మేలు అయితే దేవుడు చేశాడు. రాజ్య సింహాసనం ఎక్కిన వాళ్లకు, అవమానాలలో నిందలలోనే బ్రతుకు ముగించిన వాళ్లకు కూడా కామన్గా ఏదో ఒక మేలు దేవుడైతే చేశాడు. ఆ మేలు వారికి కలిగించడానికే వారి జీవిత స్థితిగతులన్నీ దేవుడు వారి పరిస్థితులన్నీ సమకూర్చి జరిగించినాడట. ఏమిటి ఆ మేలు అంటే 29వ వచనంలో చెబుతాడు, వినండి. రోమా పత్రిక 8:29, మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము, ఎందుకనగా అన్నాడు. అది అసలు విషయం. ఎందుకనగా తన కుమారుడు, దేవుని కుమారుడు, అనేక సహోదరులలో అనేక మంది యేసయ్యను అన్నయ్య అనేవాళ్ళు ఉన్నారు. మానవ జాతిలో పుట్టి శిలువ యజ్ఞము చేత రక్షణ పొందిన వారు యెహోవా మా తండ్రి కాడా, యేసుడు మా అన్న కాడా అని పాడుకునేవాళ్ళు. ఆ పాటనే కాదు, ఆ భావము, ఆ అనుబంధం, ఆ చుట్టరికం, ఆ బంధుత్వం దేవునితో పెట్టుకున్న వాళ్ళని అర్థం. వాళ్ళది ఏ భాష అయినా కావచ్చు, రక్షణ పొందిన వాళ్ళందరికీ అదే నమ్మకం, నిరీక్షణ. యెహోవా దేవుడు మా కన్న తండ్రి, యేసయ్య మా అన్నయ్య, జ్యేష్ఠుడు. ఆ జ్యేష్ఠుడు ఉన్నాడు చూశారు, దేవుడు తన కుమారుడు జ్యేష్ఠుడగునట్లు. జ్యేష్ఠుడు కావాలంటే చాలామంది చిన్న చిన్న తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉండాలి.
ఆది సంభూతుడు, ఆది మధ్యాంతరహితుడు, శబ్ద దైవము, శబ్ద బ్రహ్మము, నాద బ్రహ్మము, నాదస్వరూపుడై సకల బ్రహ్మాండమును దేవుడు కట్టడానికి శక్తి క్షేత్రముగా ఉపయోగపడిన అనంత శక్తి సంపన్నుడు, అగోచరుడు, దివ్యనాద స్వరూపు, ఆది మధ్యాంతములు లేనటువంటి వాడు ఆయన ఉన్నాడే. ఆయన అద్వితీయుడుగా, తనకంటూ ఇంకెవరు లేనివారుగా ఆయన ఉన్నాడంతే. కానీ ఆయనకు చాలామంది చిన్న చిన్న తమ్ముళ్ళు ఉండాలి, చెల్లెళ్ళు ఉండాలి, వీళ్ళందరూ ఆయన అన్నయ్య అని పిలవాలని తండ్రి అయిన దేవుడు ఆశపడినాడు. అందుకొరకు చాలామందిని ఆయన ఆదాము పిల్లలలో నుండి ఏర్పాటు చేసుకొని నూతన జన్మనిచ్చి దైవ కుటుంబములో వారిని దేవుని వాక్యమని అక్షయ విత్తనము ద్వారా జన్మింపజేసినాడు. వీరు నూతనముగా జన్మించిన వారు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 13వ వచనం ప్రకారం వారు దేవుని వలన, దేవుని మూలముగా పుట్టిన వారే గాని రక్తము వలననైనను, మానుషేచ్ఛ వలననైనను, శరీరేచ్ఛ వలననైనను పుట్టినవారు కారు. వారు దేవుని మూలముగా పుట్టినవారు. ఎవరంటే యేసును అంగీకరించిన వారు, యేసును తమ రక్షకునిగా, తమ దైవముగా, తమ జీవితాలకు, తమ బ్రతుకులకు, తమ హృదయాలకు ప్రభువుగా, రాజుగా ప్రతిష్ఠించుకున్నటువంటి ధన్యజీవులు దేవుని కుటుంబంలో పుట్టారు. వాళ్ళందరినీ యేసయ్య నా చిన్న చిన్న తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు అని ఆ నాద బ్రహ్మమే పిలుస్తున్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. ఇది బైబిల్లో ఉన్న దివ్య సత్యం. అలా అనేక మంది ఆది సంభూతునికి, నాద శరీరునికి చిన్న చిన్న తమ్ముళ్ళు ఉండాలి, చెల్లెళ్ళు ఉండాలి, వీళ్ళందరికీ ఆయన పెద్దన్నయ్య కావాలి. ఇది దేవుని సంకల్పంలో మొదటి సగభాగము, first half of God's plan for humanity. The second half is more wonderful, more excellent and more glorious, more astonishing, ఆశ్చర్యజనకము. రెండవ దశలో ఆ చిన్న చిన్న తమ్ముళ్ళు చెల్లెళ్ళందరూ దేవుని కుమారునితో సారూప్యము గలవారగుటకు దేవుడు వారిని ముందుగా ఎరిగెను, నిర్ణయించెను, పిలిచెను, నీతిమంతులుగా తీర్చెను, మహిమపరచెను అని చెబుతున్నాడు.
ముందేమో ఆది సంభూతునికి, నాద బ్రహ్మానికి తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఏర్పడాలి. రెండవ ఫేజ్ ఆఫ్ గాడ్స్ ప్లాన్లో ఈ చిన్న చిన్న తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఆ పెద్దన్నయ్యకి రెప్లికాస్గా, జెరాక్స్ కాపీలుగా మారాలి. ఇది ఆయన చిత్తం. మేలు కలుగుటంటే ఇది. మేలు కలుగుట కొరకు అన్నీ సమకూడి జరుగుతున్నాయి. అంటే మనందరికీ బాగా బంగళాలు, కార్లు, వెండి బంగారాలు, బోలెడు ధనరాశులు కలగాలని కాదు. అవి ఎలాగూ కలుగుతాయి. పైకి వెళ్ళిన తర్వాత మనల్ని మించిన ఐశ్వర్యవంతుడే ఉండడు విశ్వంలో. ఎందుకంటే మనము విశ్వరాజాధిరాజు పట్టపురాణిగా ఉంటాం. ఇక మనకు ఐశ్వర్యానికి కొదువే ఉంది చెప్పండి. సకల బ్రహ్మాండమును, కోటాను కోట్ల ప్రపంచాలను కనుసన్నలతో, కనుసైగలతో పరిపాలించే మహాశక్తి స్వరూపుడికి పట్టపురాణి, అందులో మనం భాగాలు. ఇక మనకు డబ్బు తక్కువ, వస్త్రాలు తక్కువ, ఘనత తక్కువ మనకు. అది ఎలాగూ కలుగుతుంది. కానీ భూమి మీద ఒక మేలు ఏంటంటే దేవుని కుమారునితో సారూప్యము కలుగుట, దేవుని కుమారుని పోలిక మనకు కలుగుట, ఆయన వంటి వ్యక్తిత్వం మనకు వచ్చుట, యేసు వలె మనము మాట్లాడగలుగుట, యేసు వలె మనం ఆలోచించగలుగుట, ప్రతి సన్నివేశములో యేసులాగా మనం ప్రతిస్పందించగలుగుట, ఈ మేలు మనకు కలగడానికి మనకు బాధలన్నిటినీ దేవుడు తీసుకొస్తున్నాడు, వాటిని సమకూర్చి జరిగిస్తూ ఉన్నాడు. నీకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని హింసలు వచ్చినా, ఎన్ని పోరాటములు వచ్చినా అవన్నీ నిన్ను యేసులాగా మార్చడానికే వస్తున్నాయని గుర్తుపెట్టుకో. యేసు ప్రభు వారికి జిరాక్స్ కాపీలాగా, ఫోటోస్టాట్ కాపీలాగా నీవు ఉండాలి. అంత దగ్గరి పోలికలు నీకు ఉండాలి. అందుకే నీకు ఆర్థిక ఇబ్బందులు వస్తున్నాయి, నీవు నమ్మిన వాళ్ళు నీకు ద్రోహం చేస్తున్నారు, నిన్నెవరు అర్థం చేసుకోలేక అందరూ నిన్ను గాయపరుస్తున్నారు, అవమానపరుస్తున్నారు. ఇవన్నీ ఎందుకంటే నిన్ను యేసులాగా మార్చడానికే.